అండి, అందరికీ నమస్కారం. అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో పిల్లలు తల్లిదండ్రుల పట్ల, పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ పెద్ద తల్లిదండ్రుల పట్ల వాళ్ళని ఎక్కడనే ఉంచుకోవాలి, ఎలా సంరక్షణ అనేది చూసుకోవాలి అనే దాని గురించి నా అనుభవంగా కొంత విశ్లేషణ చెప్తా మీకు. సుమారు ఒక 10 సంవత్సరాల క్రితం నేను షాపులో వ్యాపారం చేసేటప్పుడు ఒక వ్యక్తి గబగబ గబగబ వచ్చాడు. ఒక ఆయన సుమారు ఒక 60 సంవత్సరాలు ఉంటాయండి. వచ్చి ఒక స్వీట్ ఇవ్వండి, ఒక స్వీట్ త్వరగా ఇవ్వండి అని చెప్పి కంగారు కంగారుగా అడిగాడు. నేను గబిక్కన లేచి ఒక స్వీట్ ఇచ్చాను. గబగబ తినేశాడు. తిని అలా తింటా ఆలోచిస్తున్నాడు. సరే, నేనేం చేశానంటే గబిక్కన లేచి ఒక బాటిల్లో మంచినీళ్ళు కొద్ది గ్లాసులో పోసి ఉంచాను. కొద్దిగా మంచినీళ్ళు ఇస్తారా అన్నారు. ఎమ్మటే అందించా. చక్కగా తాగాడు. ఒక నిమిషం ఇలా కళ్ళు మూసుకొని అమ్మయ్య అనుకున్నట్టుగా ఉన్నాడు. తర్వాత 10 రూపాయలు తీసి నాకు డబ్బులు ఇచ్చాడు. అప్పుడు నేను ఆయన్ని అడిగాను, ఏమండి ఏంటి షుగర్ ఉందా అంటే, అవునండి షుగర్ ఉంది, షుగర్ డౌన్ అయ్యింది, అందుకని నాకు ఇలా సడన్గా కళ్ళు తిరిగినాయి, పక్కన టీ తాగుదాని వస్తే అని చెప్పి నన్ను అడిగి స్టూల్ తీసుకొని ఒక నిమిషం కూర్చొని మెల్లగా వెళ్ళాడు. ఈయన కూర్చొని వెళ్ళేలోపు నాతో కొద్దిగా సంభాషణ జరిగింది. ఏంటండి భోజనం చేయలేదా అన్నాను. లేదండి, ఇప్పుడు వెళ్ళి చేయాలి, మా కోడలు కూడా, కొడుకు కోడలు ఇద్దరు జాబ్ చేస్తారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, నేను ఒక్కనే ఉంటాను అని చెప్పి నాకు వివరించాడు. అప్పుడు నేను మీకు భార్య ఎక్కడున్నారండి అని అంటే, మా పెద్ద కొడుకు దగ్గర ఉందండి అని చెప్పి నాకు చెప్పాడు. సరే, తర్వాత ఆయనే చెప్పుకుంటూ వచ్చాడు, నేను ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసేవాడినండి. నాకు గుంటూరు దగ్గర ఒక పల్లెటూరులో ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లో ఉంటా జాబ్ చేసుకునేవాడిని. మా పిల్లలు విజయవాడలో చదువుకొని ఉద్యోగాలు సంపాదించుకొని ఇక్కడే స్థిరపడ్డారు సిటీలోనే. నేను జాబ్ రిటైర్ అయిపోయిన తర్వాత వచ్చిన డబ్బులు నేను బ్యాంకులో డిపాజిట్ చేసుకొని మేము అక్కడే మేము మా గ్రామంలో ఉంటాము అంటే, మా ఊళ్ళో ఉంటామంటే వాళ్ళు అలా కాదు, మాకు ఇంతవరకు నువ్వు ఏమేమి లేదని చెప్పి ఆ డబ్బులు పెట్టి వాళ్ళు ఇద్దరు కొడుకులు పిల్లలకి బంగారము అవి ఇతర కావాల్సినవి సమకూర్చుకున్నారు. తర్వాత కొన్ని రోజులకి ఆయన కొద్దిగా ఓపిక తగ్గి చెరుకు కొంత డబ్బులు ఇమ్మని అడిగాడంటండి. వాళ్ళు దానికి నిరాకరించి, మీరు వస్తే మేము చూస్తాము, అంతేగాని మీరు అక్కడ ఉండి ఏం చేస్తారు అని చెప్పి సమాధానం చెప్పారు కొడుకులు. తర్వాత భార్యాభర్తలు ఆలోచించుకొని మెల్లగా బయలుదేరి పెద్ద కొడుకు దగ్గరికి వచ్చారు. వాళ్ళు వీలోపు అక్కడ స్థానికులకి చెప్పి ఆ ఇల్లుని వేరే వాళ్ళకి అద్దెకిచ్చి ఆ అద్దె చెరిసగం తీసుకునే విధంగా నిర్ణయించుకున్నారు. పెద్ద కొడుకు దగ్గరికి వచ్చిన తల్లిదండ్రులు 4 రోజులు గడిచిందండి. 4 రోజులు గడిచిన తర్వాత కోడలు వాళ్ళ అబ్బాయి జాబ్కి వెళ్ళిన తర్వాత కోడలు అత్తగారికి మామగారికి టిఫిన్ చేస్తా, మేము ఒక్కళ్ళమే చూడాలా ఏంటి, మాకు పిల్లలు ఉన్నారు, ఇద్దరు మగ పిల్లలు ఉన్నారు, వాళ్ళ బాధ్యతలు ఎవరు చూస్తారు, మీరేమన్నా కోట్ల ఆస్తులు ఇచ్చారా ఏంటి, మేము బాధ్యత ఇచ్చేయలేము అని చెప్పి పెద్ద కోడలు వాళ్ళిద్దరినీ అనేసరికి వాళ్ళు బాధపడి తర్వాత చిన్న కోడలు ఫోన్ చేసి, అమ్మ ఇలా మీ దగ్గర కూడా కొన్ని రోజులు వద్దాం అనుకుంటున్నాము అని అంటే, మీ అబ్బాయి లేరు కదండి, ఆయన వచ్చిన తర్వాత నేను ఆలోచించి మేము ఫోన్ చేస్తామని చెప్పి చెప్పారంట. తర్వాత ఈ చిన్న అబ్బాయి వచ్చిన తర్వాత ఇద్దరు ఆలోచించుకొని మొత్తం ఇద్దరిని పోషించాలంటే ఎవరికైనా భారంగా ఉంటుంది కదా, తల్లి తండ్రిని చెరుకు చోట ఉంచుకొని వాళ్ళని చూసుకుందాము, ఎవరికి భారంగా ఉండదని చెప్పి తల్లిని పెద్ద కొడుకు దగ్గర, తండ్రిని చిన్న కొడుకు దగ్గర ఉంచుకొని వాళ్ళు ఉన్నంతలో వాళ్ళ బాధ్యత చూస్తున్నారు. నేను ఈయన్ని, మరి మీరు అడగలేదా అండి, మరి ఇద్దరం ఒక చోట ఉంటామంటే, అడిగామండి, మీరు ఇద్దరు ఒక చోట ఉంటాక మేము ఉండేది అద్దిల్లు, మీకు సరిపడా ఇల్లు మేము ఎక్కడ తీసుకుంటాము అని చెప్పి చిన్న కోడలు సమాధానం చెప్పింది. అప్పుడు ఆయన కొద్దిగా నిష్ఠూరు పూర్చి సరేనండి అని మెల్లగా వెళ్ళిపోతున్నాడు. ఈలోపు నేను ఆయన్ని పిలిచి, ఏమండి గురుగారు, మరి ఆమె మీరు ఎప్పుడు, మీ భార్య మీరు ఎప్పుడు మాట్లాడుకుంటారండి, ఎప్పుడు కలుస్తారండి అని అన్నాడు. ఆయన నడుచుకుంటా మెల్లగా వెళ్ళిపోతూ చేయి పైకి చూపిస్తూ, అక్కడ భగవంతుడి దగ్గర కలుసుకుంటామండి ఇద్దరం అని అన్నాడు. అలా కొన్ని రోజులు గడిచిపోయింది. అనుకోకుండా ఒకరోజు షాప్ తీసిన తర్వాత నేను పూజా కార్యక్రమాలు అన్నీ చేసుకున్న తర్వాత కూర్చొని ఎదురుగా చూస్తే స్తంభానికి ఒక బ్యానర్ కట్టి ఉంది, ఆయన చనిపోయినట్లుగా. నాకు ఒక నిమిషం ఆయన చెప్పిన విషయాలన్నీ గుర్తొచ్చి చాలా బాధ కలిగింది. నేను ఈ వీడియో మీకు పూర్తిగా వివరించిన తర్వాత దీని మీద నేను విశ్లేషణగా, ప్రతివారు వాళ్ళు చిన్నపిల్లల దగ్గర నుంచి చక్కగా చదివించి పెద్ద పెద్ద చేస్తారు. భార్యాభర్తలు అనేది బంధం అనేది ఎక్కడికి పోదండి. వయసుతో సంబంధం లేకుండా చిన్న వివాహమైన ప్రతి భార్య భర్త అనేది ప్రతిరోజు పనులన్నీ ముగించుకున్న తర్వాత ఇద్దరూ ఒకచోటే నిద్రించాలని మన పెద్దలు చెబుతున్నారు. పూర్వీకులు, పెద్దలు, మన టీవీల్లో చెప్పే పండితుల వారు వారందరూ వివరిస్తున్నారు. అది దేనికంటే భార్యాభర్తలు ఉన్న అనుబంధం అనేది అది వాళ్ళు బతుకున్నంత వరకు ఉంటుందండి.
అలాగే వారిని వాళ్ళు చేసిన పనిలో చిన్న విశ్లేషణ ఏంటంటే, వాళ్ళు తల్లిదండ్రులని చూడక్కర్లేదండి. తల్లిదండ్రులకు వచ్చిన డబ్బులు వాళ్ళు తీసుకొని వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం ఎందుకు వినియోగించుకున్నారండి? చక్కగా బ్యాంకులో డిపాజిట్ వేసి ఆ ఇంటి దగ్గరే ఉండమని, పల్లెటూరులో ఉండమని నెలకొకసారి వెళ్ళి వీళ్ళు చూసుకోవచ్చు కదా. అలా చేయకుండా వీళ్ళ అవసరానికి అనుగుణంగా చేసి ఆ తల్లిదండ్రుల్ని బాధపెట్టి మానసికంగా ఆయన ఆరోగ్యంగా కుంగిపోయి ఆయన చనిపోయారు. మనం కూడా బాధ్యతల్లో తల్లిదండ్రుల్ని అవకాశం ఉన్నంత వరకు ఒక చోట ఉంటే వాళ్ళు పెద్ద వయసులో ఒకరికొకరు సహకారంగా, ఎవరైనా అండి భార్యాభర్తలు అనేవారు సాయంత్రానికి ఎంత మనం బిజీ లైఫ్ ఉన్నా ఒక చోట అనేది నిద్రించాలి అనేది అది శాస్త్రాలు చెబుతున్నాయి. అవి ఉంటేనే బంధం అనేది పెరుగుతుందని అది చెబుతారు. అది వయసుతో సంబంధం లేదండి. వయసు ఎక్కడ అడ్డు వస్తుందండి? తండ్రికి కొడుక్కి వయసులో ఎక్కడ అడ్డు వస్తుంది? నా ఉద్దేశంలో ఒకటే ఏమిటి అంటే, మనిషికున్న శక్తిలో తేడా తప్పించి కొడుకుకి తండ్రికి తేడా ఏమీ ఉండదు. Same to same. ఒక ఆరోగ్యం వచ్చి లెగలేని రోజు తప్పించి అన్ని రోజులు బతికినంత కాలము తండ్రి కొడుకు సమానంగా ఉంటారు. ఆలోచన, తిండి, నిద్ర అన్ని విషయాలలో సమానంగా ఉంటారు. నేను నా అనుభవంగా నా మిత్రులు నా షాప్ దగ్గర ఆ కస్టమర్ ఆయన చెప్పిన ఆయన జీవితం గురించి వివరణ గురించి చెప్పి మీకు నేను తెలియజేశాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటూ ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు కృతజ్ఞతలు. అలాగే నేను మరిన్ని వీడియోలు మీకు చేయడానికి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.